వచనం.
అదా మీరు కనబడరు.
ఆ, అదే అంటున్నా.
ఏం కనబడుతుంది?
ఆహా, మా డాడీ ఫేస్ ఏమో మా డాడీ పక్క పెట్టేసింది ఆంటీ.
మీరు కనబడాలి కదా.
సామెతలు
అది ఇప్పుడు చేంజ్ అవుతుంది.
కెమెరా.
ఇప్పుడు చేంజ్ అవుతుంది.
నువ్వు పట్టుకోరా సరే.
అవుతుందా? నువ్వు రాలేదా?
ఇది పట్టుకో. వీడియో. పద్దెనిమిది అన్నయ్య.
సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదవండి ఎవరైనా గట్టిగా.
భక్తిహీనుని సంప సంపాదన వానిని మోసం చేయును.
భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును లేదా పొందును.
నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును నందును.
చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభు అయిన యేసయ్య, మీకు వందనాలు దేవా.
అవును.
ఈ ఈ సమయమందు ప్రభా నాయన మా బావగారిని బట్టి, తన కుటుంబాన్ని బట్టి ప్రభా మీకు వందనాలు.
అవును. అవును.
ఈ ఆ, ఈ సాయంకాలపు గృహ కూడికలో మీరు నడిపిస్తున్న విధానం బట్టి మీకు వందనాలు ప్రభా.
అవును.
చదవబడిన వాక్య భాగంలో నుంచి మీరు మాతో మాట్లాడమని, మా జీవితానికి అన్వయించుకోవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి,
అవును.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. సో ఆ, దేవుని వాక్యంలో నుంచి మనము ఏం చదివాము అని అంటే,
భక్తిహీనుని సంపాదన
భక్తిహీనుడు మరియు నీతిమంతుడు. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతి నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము
మోసం చేయను, శాశ్వతమైన
ఉందును.
నందును.
పొందును.
ఓకే, ఈ భక్తిహీనుని సంపాదన వారిని మోసం చేస్తుంది అని ఇక్కడ రాయబడింది. దాని గు- దాని గురించి మనం తర్వాత ఆలోచన చేద్దాం. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందును. ఇప్పుడు నీతి అంటే ఏంటి?
నీతి అంటే యథార్థంగా ఉండడము,
యథార్థంగా, నిజంగా ఉంది.
ఆ, నిజం, యథార్థత, ఇంకా ఏది సరైనదో అది
నిజంగా
అబద్ధం
అ- అ-
చేయడం
చెప్పకుండా.
చేయడం, అబద్ధం చెప్పడం.
కదా. ఆ అబద్ధము చెప్పకపోవడం, మోసము లేకపోవడం కదా.
లేకపోవడం.
రైచియస్నెస్ అని మనం ఇంగ్లీష్లో దానికి పిలుస్తాం. రైచియస్నెస్ అనగా ఏది ఆ, సరి అయినదో దానిని చేయడం. ఓకే, సో నీతిని విత్తడం అంటే ఏంటి?
అవును.
విత్తడం అని చేయవాడు అని చెప్పలే ఇక్కడ, నీతిని విత్తువాడు అని చెప్పబడింది. విత్తడం అంటే మనం విత్తనాలు చల్లుతాం కదా, చల్లితే ఏమవుతుంది?
మనం వేస్తాం. అవును. మొక్క
కొద్ది కాలం తర్వాత దాని నుంచి మొక్క వస్తుంది, అది పెద్దగా అవుతుంది, దాని నుంచి ఫలము వస్తుంది.
మొక్కలు ఫలాలు
ఓకే, సో ఎవరైతే నీతి అనే విత్తనాన్ని వేస్తారో వారంట శాశ్వతమైన బహుమానాన్ని పొందుకుంటారు.
పొందుకుంటారు.
సర్వసాధారణమైన బహుమానాలు మన మనం పొందుకుంటాం, దానికి ఒక కాలం ఉంటుంది కదా. ఎవరైనా మనకు పెన్ను బహుమతిగా ఇచ్చారనుకోండి, దానిలో ఇంకున్నంత వరకు రాస్తాం, ఆ తర్వాత అయిపోతుంది దాని పని, ఆ బహుమానం పని అయిపోతుంది.
అంతే. మరి
లేకపోతే కొంత ధనం ఇచ్చారనుకోండి, ఆ ధనం ఉన్న ఉన్నంత వరకు ఖర్చు పెడతాం, ఆ తర్వాత అయిపోతుంది.
అయిపోతుంది.
కానీ ఇక్కడంట ఈ బహుమానము శాశ్వతమైనది అని చెప్పబడుతుంది. ఈ శాశ్వతమైన బహుమానము ఎవరు పొందుకుంటారు?
నీతిగా పొందుకుంటారు.
ఎవరైతే నీతిని విత్తుతారో. ఇక్కడ నీతిని చేయడంలోనే, నీతిని అనుసరించడం గురించి ఏమని చెప్తున్నారంటే విత్తడం గురించి చెప్తూ ఉన్నారు. విత్తితే ఖచ్చితంగా దాని నుంచి మనము ఫలం పొందుకుంటాం, అంతే కదా.
ఫలం పొందుకుంటారు.
విత్తనం వేస్తున్నాము అంటే దాని అర్థము దాని నుంచి మనం ఫలము పొందుకుంటాం.
పొందుకుంటారు.
నీతిని అనుసరిస్తున్నాము అని అంటే మనం కోల్పోవట్లేదు, కోల్పోయినట్టుగా కనిపిస్తుంది కానీ కోల్పోవట్లేదు, దాని నుంచి మనము బహుమానం పొందుకుంటాం.
పొందుకుంటారు.
దేవుడు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు అని దేవుని వాక్యము ప్రకటిస్తా ఉంది. ఒక చిన్న కథ మీకు చెప్తాను చూడండి. ఒక దేశంలో, ఒక రాజ్యంలో రాజు ఉన్నాడు. ఓకే, ఆ రాజు రాజు ఆ అనౌన్స్ చేశాడు ఒక బహుమానాన్ని. అతనేమో ఆ, ఒక మంచి యవనస్తుని కొంతమందిని పిలిచి వాళ్ళకి విత్తనాలు ఇచ్చాడు. విత్తనాలు ఇచ్చి ఎవరైతే ఈ విత్తనాలు విత్తి మంచి మొక్కగా దాన్ని చేస్తారో, ఎవరైతే దానికి ఫలించేటట్టు చేస్తారో వారికి నేను గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతున్నాను అని చెప్పి విత్తనాలు ఇచ్చి వాళ్ళకి ఆరు నెలలు సమయం ఇచ్చాడు, లేదా ఒక సంవత్సరం సమయం ఇచ్చాడు. అందరూ వెళ్ళారంట, విత్తనాలు తీసుకుని వారి వారి పొలాల్లో వేశారు. వేస్తే వేస్తే కొంతకాలం తర్వాత అందరి పొలాల్లో మొక్కలు వచ్చాయి, పెద్ద పెద్ద మొక్కలు అయినాయి. ఓకే, రకరకాల మొక్కలు వచ్చాయి, వాటికి ఫలాలు కూడా వచ్చాయి. కానీ ఒక వ్యక్తి దగ్గర అయితే అతనేమో వేసిన పొలంలో ఆ మొక్క రాలేదంట. దాన్ని చాలా జాగ్రత్తగా చూస్తున్నాడు, అన్ని చేయాల్సినవన్నీ చేస్తున్నాడు, కానీ మొక్క రాలేదు.
మొక్కరాలు
నెల అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది. అతడు టెన్షన్ పడడం స్టార్ట్ అయ్యాడు. ఒకవేళ రాజుగారికి తెలిస్తే రాజుగారు ఏం చేస్తాడు? నన్ను చంపేస్తాడు. నేను ఇచ్చిన మొక్కను నువ్వు నేను ఇచ్చిన విత్తనాన్ని నువ్వు ఫలంగా చేయలేదు కాబట్టి నన్ను నన్ను చంపేస్తాడు అని భయపడుతూ భయపడుతూ ఉన్నాడు. అప్పుడు తన తండ్రి చెప్పాడంట, అను ఒక ఆలోచన వచ్చింది అతనికి, ఆ కుర్రోనికి. ఏమనంటే, ఈ విత్తనానికి బదులు ఏదో ఒక విత్తనానికి తీసుకుని వచ్చి, ఒక మంచి విత్తనాన్ని తీసుకుని వచ్చి వేసేసి మొక్క మొలిపిద్దాము అని అనుకున్నాడంట. తండ్రితో చెప్పాడంట. తండ్రి చెప్పాడంట, వద్దు, రాజు ఏదైతే ఇచ్చాడో ఆ విత్తనాన్ని వేసావు, అది దాని నుంచి మొక్క రాలేదు, ఇదే విషయాన్ని రాజుకి చెప్దాము అని చెప్పారు అని అనుకున్నారంట.
అదే. తెలుసు. అవును.
సో ఆ సమయం ఇచ్చింది, గడువు వచ్చి గడువు అయింది. ఆ గడువులో అందరూ మంచి మంచి మొక్కల్ని తీసుకుని వచ్చారు. వారు ఉడిచిన మొక్కల్ని, వారు నాటిన మొక్కల్ని, దాని నుంచి ఫలాలను తీసుకుని వచ్చారు. ఈయన మాత్రము ఒక మట్టి కుండలో అతను ఇచ్చిన విత్తనాన్ని అలాగే తీసుకుని వచ్చాడు. ఓకే, ఇప్పుడు రాజు అంట చూశాడంట, అందరూ చాలా మంచి మంచి ఫలాలు ఇచ్చే చెట్లుగా దాన్ని మలిచారు. ఇతను ఇతను మాత్రము ఏమి మొక్క కూడా రాలేదు దానికి.
చెప్తాను.
అప్పుడు రాజు ఆ చాలా కోపంగా వచ్చాడంట. వచ్చి అందరినీ పంపించి అందరినీ ఆ అందరి ఎదుట ఏం చెప్పాడంటే, ఈ ఈ ఒక్క వ్యక్తే సరైన విధంగా చేశాడు, ఎందుకంటే నేను మీకు ఇచ్చిన విత్తనాలను ఉడికించి ఇచ్చాను, ఆ విత్తనాలు ఉడికించి ఇచ్చాను, అవి అవి దాని చెట్లు రావు. సో ఎవరైతే యథార్థంగా ఉంటారో వారి కోసం నేను చూస్తూ ఉన్నాను, ఆ యథార్థత మీలో వెతకాలని నేను ఈ టెస్ట్ పెట్టానని చెప్పేసి అందరినీ జైల్లో వేయించారంట. ఆ తర్వాత ఎవరైతే యథార్థంగా చెప్పాడో ఆ వ్యక్తిని తన తర్వాత రాజుగా చేశాడంట. సో ఈ దీని నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి అని అంటే, యథార్థంగా నీతిగా ఏదైతే మనం విత్తుతామో, ఏదైతే చేస్తామో దాని నుంచి ఫలము పొందుకుంటాం. దేవుడి నుంచి గొప్ప బహుమానమును పొందుకుంటాము. అది శాశ్వతమైన బహుమానము. ఈ లోకంలో దేవుడు ఇచ్చే బహుమానం కంటే కూడా పరలోకంలో దాని యొక్క బహుమానము గొప్పగా ఉంటుంది. శాశ్వతమైన బహుమానం ఎక్కడిస్తారు? ఇక్కడ బహుమానాన్ని పైకి తీసుకుని వెళ్ళగలమా?
అలా
లేదు. శాశ్వతమైన బహుమానం దేవుడి నుంచి పొందుకుంటాం. ఎప్పుడు? ఎప్పుడు చెప్పండి?
నీతిగా ఉన్నప్పుడు.
నీతిని విత్తడం వల్ల. విత్తడంలో ఇంకొక మాట, ఇంకొక అర్థం దాగి ఉంది ఏంటి అని అంటే, మనము నీతి మార్గంలో నడిస్తే మన తర్వాత తరము అదే నీతి మార్గంలో నడుస్తారు.
నీతి మార్గంలో
ఒక రైతు కష్టపడి ఒక ఆ మామిడి తోటను వేశారనుకోండి, కష్టపడ్డాడు, చాలా కష్టపడి మొక్కలు మొలిపించి మామిడి తోటను వేశాడు. ఆ తర్వాత తరము దాని ఫలాన్ని పొందుకుంటుంది కదా. సో మొదట మనము నీతి మార్గంలో నడిస్తే మన తరువాతి తరము దాని ఫలమును పొందుకుంటారు. వారు కూడా అదే నీతి మార్గంలో నడుస్తారు. ఇక్కడ పైన వచనంలో ఏమని రాయబడింది? భక్తిహీనుని సంపాదన వారిని మోసం చేయదు. ఇప్పుడు చెప్పిన ఉదాహరణలో వారంతా కూడా ఓ మాకు దేవుడు, మాకు రాజుగారు గొప్ప బహుమానం ఇవ్వబోతున్నాడు, నా తర్వాత మరి రాజ్యాన్ని రాజుగా అయిపోతానని చెప్పి వాళ్ళు మోసం చేశారు. మోసంతో విత్తనాల్ని విత్తారు. కానీ ఒక వ్యక్తి అయితే యథార్థతతో ఆ మరి ఆయన చెప్పాడు కాబట్టి అతడు మరి ఆ రాజుకు బదులుగా తర్వాత రాజు అయ్యాడు, గొప్ప బహుమానాన్ని పొందుకున్నాడని మనము అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి మనము చేసే పనిలో, మనము నడిచే త్రోవలో మనం ఖచ్చితంగా నీతిని విత్తాలి, నీతిగా జీవించాలి. క్రైస్తవునికి ఆ బేసిక్ థింగ్ ఇది. అంటే ఇది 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 చేయాలి అనే ఆప్షన్ కాదు, బేసిక్ ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి, ఖచ్చితంగా పాటించాల్సింది ఏంటి అని అంటే రైచియస్నెస్ లేదా నీతి. ఓకే, ప్రతికూలతలో కూడా మనము నీతిని అనుసరించాలి. ప్రతికూలతలో కూడా మరి మనము దేవుని వాక్యమునకు, దేవుని మాటకు లోబడాలి. అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు మనము సరిగా చేస్తాం. సపోజ్ పది మంది క్రైస్తవులు ఉన్నప్పుడు మనం మంచి మాటలే మాట్లాడతాం, అవునా కదా?
అవును.
బూతులు మాట్లాడతాం, ఓకే, కోపాన్ని ప్రదర్శించడం, నీతిమంతులుగా కొంచెం నటించవచ్చు.
ఉంటారు.
అదే పది మంది అన్యుల మధ్యలో ఉన్నప్పుడు వారు ఆ విధంగా మాట్లాడినప్పుడు ఈ క్రైస్తవ వ్యక్తి ఏం చేయాలి? అదే వాళ్ళు కలిసిపోయి అదే విధంగా మాట్లాడాలా? అదే తిట్లు తిట్టాలా? అదే బూతు మాట మాట్లాడాలా? నో. ఏం చేయాలా?
నీతిగా మాట్లాడాలి.
అప్పుడు తన నీతిని ప్రదర్శించాలి.
అప్పుడే ప్రదర్శన.
రైట్? కాబట్టి నీతిని ప్రదర్శించడం, అనుసరించడము దేవుని దృష్టిలో విత్తడం వంటిది. దాని నుంచి మనము ఫలము పొందుకుంటాం, దేవుని నుంచి ఫలము పొందుకుంటాము అని మరి దేవుని వాక్యము ప్రకటిస్తూ ఉంది. ఆ నీతిని విత్తడంలో ఇంకొక అర్థం ఏంటి అని అంటే ఇతరుల కొరకు కాన్సర్న్ చూపించడం, అంటే ఇతరుల కొరకు మనము పట్టించుకోవడం. ఒక చెట్టు మొలిచి ఫలం ఇస్తుందంటే దానికోసమా ఆ ఫలాన్ని ఆ చెట్టు తింటదా?
మన కోసం.
ఇతరులు తింటారు కదా, ఇతరులకు అది ఫలభరితంగా ఉంటుంది.
అవును.
అలాగే క్రైస్తవ జీవితం కూడా అలాంటిదే. ఇతరులకు మన జీవితము ఫలభరితంగా ఉండాలి. క్రీస్తు మన కొరకు బలి అయ్యాడు, ఫలభరితంగా మారాడు. మొదట ఆ ఫలముగా ఆయన చేయబడ్డారని దేవుని వాక్యం ప్రకటిస్తూ ఉంది. ప్రథమ ఫలము ఆయన అని ప్రకటిస్తూ ఉంది. రైట్. సో మనం కూడా ఈ లోకమునకు ఫలముగా ఎప్పుడు ఉండగలము?
నీతిగా
నీతిగా జీవించినప్పుడు, న్యాయముగా జీవించినప్పుడు, యథార్థతతో మనం జీవించినప్పుడు, దేవునికి లోబడినప్పుడు, యథార్థతను కాపాడుకున్నప్పుడు, ఇతరుల గురించి ప్రార్థన చేయుట మరియు ఇతరుల గురించి పట్టించుకోవడం, వారికి ఆ మరి సర్వీస్ చేయడం, లేకపోతే వారికి ఆ, వారి అవసరతలో మనము పాలు పంచుకొనడం.
జీవించి.
సో ఇవన్నీ కూడా నీతిని విత్తడం లాంటిది. ఓకే, మన మాటలో నీతి ఉండాలి, చేతల్లో కూడా నీతి ఉండాలి, మన పనిలో నీతి ఉండాలి, మన రిలేషన్షిప్ అనగా మన యొక్క సంబంధ బాంధవ్యాల్లో కూడా నీతి ఉండాలి.
నీతో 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 నీతో
ఎందుకు నీతి ఉండాలి? నీతిని అనుసరిస్తేనే, నీతిని విత్తితేనే దేవుడి నుంచి శాశ్వతమైన బహుమానము, ఎవర్ లాస్టింగ్ గిఫ్ట్ దేవుడు మనకి ఇస్తాడు. అది ఈ లోకంలో ఆ నశించిపోయేది కాదు, పరలోకంలో గొప్ప బహుమతిని మనం పొందుకుంటామని దేవుని వాక్యము ప్రకటిస్తూ ఉంది. ఒక చిన్న సంఘటన బైబిల్లో నుంచి మీకు తెలియచెప్పి నేను ముగిస్తాను. సమూయేలు రెండవ గ్రంథంలో తొమ్మిదో అధ్యాయంలో, తొమ్మిదో అధ్యాయం అంతా కూడా దావీదు మరియు ఆ మెఫీబోషెతు అనే ఒక వ్యక్తి గురించి రాయబడుతుంది. దావీదుకి యోనాతాను మంచి స్నేహితుడు, జోనాతాను లేదా యోనాతాను మంచి స్నేహితుడు. సౌలు కొడుకు యోనాతాను. సౌలు దావీదుకి వ్యతిరేకంగా ఉన్నాడు కదా. సౌలుకి దావీదు అంటే పడదు. దావీదు ఘనపరచబడడం సౌలుకి ఇష్టం లేదు. వాగ్దానం చేశాడు కానీ తన తర్వాత రాజుగా చేస్తానని, కానీ దాన్ని పాటించడం, దాన్ని చేయడం అతనికి ఇష్టం లేదు. కాబట్టి తన కొడుకుల్ని ఆ రాజ్యాధికారిగా చేయాలనుకున్నాడు. కానీ యోనాతాన్ అయితే నిజంగా దావీదుని ప్రేమించాడు. వారు ప్రాణ స్నేహితులని రాయబడింది. యోనాతానికి దావీదుని ప్రేమించాల్సిన పని లేదు. ఎందుకంటే ఒకవేళ దావీదు లేకపోతే తర్వాత రాజు యోనాతాను అవ్వచ్చు, లేదా ఇంకో కుమారుడు అవ్వచ్చు. కానీ యోనాతాను దావీదుని ప్రేమించాడు. చాలా సంగతులు జరిగిన తర్వాత యోనాతాను చనిపోయాడు. యోనాతానుకు కుమారుడు ఉన్నాడు. అతని పేరు మనం మెఫీబోషెతు అనే అక్కడ రాయబడింది. దావీదు రాజు అయ్యాడు. చాలా కాలం తర్వాత యోనాతాను సౌలు కుటుంబం అంతా నశించిపోయింది. ఈ పిల్లోడు మరి ఎక్కడో ఎవరి దగ్గర ఎవరి సంరక్షణలో ఉన్నాడు. ఆ దావీదు దాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకుని ఆ వ్యక్తిని పిలిపించి రాజగృహంలో అతన్ని నివసింపు చేసి తన భోజనపు బల్లపైన అతన్ని ప్రతిరోజు తనతో కలిసి భోజనం చేసే అవకాశం ఇచ్చాడు. అంతేకాకుండా ఆ పిల్లోడు ఆ ఆ మెఫీబోషెతు ఎలాంటి వాడు అంటే ఆ ఏమంటాం కుంటోడు, రెండు కాళ్ళు కూడా కొంచెం. అలాంటి వ్యక్తిని దావీదు చేరదీసి తన రాజగృహంలో రాజుగా లేకపోతే ఆ రాజ్యాధికారిగా అంతటి విలువనిచ్చాడు. ఎందుకు ఎందుకు ఆ అంతటి గొప్ప ఘనత మెఫీబోషెతు ఆ సంపాదించుకున్నాడు. అడుగుతాడు మెఫీబోషెతు దావీదుని, ఎన్నిక లేని నన్ను ఎందుకయ్యా రాజుగారు నన్ను ఇలా తీసుకుని వచ్చావు అని అంటే ఆయన చెప్తాడు, నీవు సౌలు కుటుంబీకుడు, నా స్నేహితుని కుమారుడు అని. యోనాతాను ఆ మంచి స్నేహము సంపాదించాడు దావీదుతో, మంచితనాన్ని ప్రదర్శించాడు. తండ్రి అతన్ని చంపాలనుకున్నాడు, కానీ కొడుకు అతనితో స్నేహం చేశాడు, నీతిని అనుసరించాడు. కాబట్టి తను అతడు లేకపోయినా తన కుమారుని తన రాజగృహంలో ఉండేటట్టు దావీదు అతన్ని అవకాశం ఇచ్చాడు. కాబట్టి మన నీతి ఎప్పటికీ నశించిపోదు. మన నీతి మన కుమారులకి, మన కుమారుల కుమారులకి వస్తుంది. ఆ ఫలం వారు పొందుతారు అని చెప్పడానికి మాట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థించాము. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా.
అవును తండ్రి. అవును.
దేవా నాయనా, మా బావగారిని బట్టి, కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు ప్రభావ.
అవును.
వారి గృహంలో ఈ విధంగా సంఘం అంతా కలిసి ప్రార్థించే అవకాశం ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి.
అవును. అవును. అవును తండ్రి.
అయ్యా, మేము అనేక విషయాల కోసం ప్రార్థించాము. మా ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీ సన్నిధిలో చేరి ఉందని నమ్ముచున్నాం తండ్రి.
అవును.
మీకు వందనాలు ప్రభా. నాయన స్తోత్రములు తండ్రి.
అవును.
శ్రావణి చెల్లి కుటుంబాన్ని ప్రభా నాయన, ఆ యొక్క తండ్రి నాయన ఆ అంధకార చీకటి శక్తుల ప్రభావం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం.
అవును. అవును తండ్రి ప్రభా. అవును.
సంఘంగా ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును తండ్రి.
మీరు వాగ్దానం చేశారు తండ్రి నాయన, మీలో ఇద్దరు దేని విషయమై మరి భూమి మీద ఏకీభవిస్తారో అది పరలోకంలో కూడా ఆ ఏకీభించి బంధిస్తారు, అది పరలోకంలో బంధించబడుతుంది అని నాయన మీరు
అవును తండ్రి.
అవును.
తెలియపరిచారు ప్రభావ.
అవును తండ్రి.
దేవా, ఈ సమయం ముందు నాయన తండ్రి ప్రభా నాయన శ్రావణి చెల్లి కుటుంబాన్ని ప్రభా ఆ అపవాది శక్తుల నుంచి నాయన బంధిస్తున్నాం ప్రభా.
అవును. అవును.
తండ్రి, అపవాది శక్తులను బంధిస్తున్నాం ప్రభా.
ఎస్. అవును.
నాయన మీ మాటను బట్టి తండ్రి వారి కుటుంబంలో ప్రభా నాయన సహాయం చేయండి.
అవును.
వారంతా రక్షణ మారు మనసు పొందడానికి సహాయం చేయండి. మీ వైపు తిరగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా.
అవును.
నాయన మరి ఆ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న రేపటి నుంచి ప్రభా నాయన ఎగ్జామ్స్ రాస్తున్న ప్రభా గ్రేస్ని బట్టి అమూల్యాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. అని ఇంకా బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
అవును.
అని చక్కగా రాయాల, జ్ఞానంతో రాయాల ప్రభా, బుద్ధి జ్ఞానము ప్రభా, ఆరోగ్యము దయచేయండి ప్రభా.
అవును. అవును.
ఎగ్జామ్స్ అన్ని చక్కగా అటెంప్ట్ చేయడానికి కృప చూపించండి దేవా. మీకు వందనాలు. మంచి మార్క్స్ మీరు పాస్ అవ్వాలి ప్రభా. నాయన ఎటువంటి అనారోగ్యం కలగకుండా, అపవాది శక్తులు వారిపై దాడి చేయకుండా సహాయం చేయమని కృప చూపించమని ప్రభా అడుగుచు బ్రతిమలాడుచు యేసుక్రీస్తు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
అవును. ఆమేన్.
మన పరమ తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు ఆయన బిడ్డలందరికీ సదాకాలము తోడైయుండును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise Lord. Praise Lord brother.